ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తనల గ్రంథము పదహారో అధ్యాయము ఎనిమిదో వచనము. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఈ ఉదయకాల సమయంలోని దేవాతి దేవుని మీద మన గురి నిలిపితే చాలండి. మన గురి డబ్బు వైపో లేదో బంగారం వైపో ఆస్తుల వైపో అంతస్తుల వైపో మన గురి ఉంచితే ఏ ఉపయోగం కూడా ఉండదండి. ఎందుకంటే మన బతికేది కొద్ది కాలం మాత్రమే, కానీ మనము ఆశించేది కోరుకునేది చాలా మన జీవితంలోనే ఉంటూ ఉంటాయి. ఒక్కోసారి కొంతమంది వారి గురంతా కూడా చదువే పెడతారు, కానీ చచ్చిపోతే ఆ చదువేం చేయదు కదండి. వారి చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు ఆ చదువు కానీ ఆ డబ్బు కానీ ఆ ఆస్తి కానీ అంతస్తు కానీ బ్రతకనివ్వదు కదా. అంటే మనం ఏం చేయాలంటే సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుతున్నాను అని చెప్పి దావీదు ఎలా అంటున్నాడో మనం కూడా అలా అంటే మన జీవితం ధన్యంలండి. దేవుని ఏం ఏమంటున్నారంటే ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. మనము దేవుని యందు గురించితే దేవుడు మన కుడిపార్శ్వాన్ని ఉంటారు. కుడిపార్శ్వాన్ని ఉంచడం మాత్రమే కాదు, మనకి ఎటువంటి సమస్య వచ్చినా ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా మనం కదల్చబడమండి. ఆయనలోని దృఢంగా ఉండగలుగుతాము. దృఢంగా ఉంటే మనం ఏది ఏ పరిస్థితి కూడా మనల్ని ఏది కూడా చేయలేదు. కాబట్టి ఆయన యందు మనం గురి ఉంచుదాం, ఆ గురి కొరకు పరిగెడదాం. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ యందే గురి నిలిపేవారిగా మేము ఉంటాను, మాకు మీరు సహాయం చేయండి. అయ్యా, మీరు మా కుడి పక్షాన ఉన్నారు, అందరి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకు ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా కదల్చబడకుండా మీ కొరకు బ్రతికే భాగ్యం వలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో నడుచున్నాను తండ్రి, ఆమేన్.